జనవరి 25న జరుపుకునే జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని శుక్రవారం నాడు మెదక్ జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మెదక్ జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు మరియు సిబ్బందితో ఓటర్ల ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు ప్రాముఖ్యతపై పోలీస్ సిబ్బందిలో అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ, భారత ప్రజాస్వామ్యం బలోపేతం చేయడంలో ప్రతి ఓటు కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ప్రజాస్వామ్య బలంగా ఉండాలంటే పౌరుడు తన ఓటు హక్కును బాధ్యతాయుతంగా వినియోగించుకోవాలని సూచించారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఓటు హక్కు వయసు 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు తగ్గించడం ద్వారా యువతకు ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కల్పించారని గుర్తు చేశారు. యువత భాగస్వామ్యం వల్ల ప్రజాస్వామ్యానికి మరింత బలం చేకూరుతుందని పేర్కొన్నారు. ఓటు హక్కు ప్రతి పౌరుడికి లభించిన అత్యంత విలువైన రాజ్యాంగ హక్కు అని, ఎన్నికల సమయంలో మతం, కులం, వర్గం, భాష భేదం ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత, నిష్పక్షపాతంగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తమ పేర్లు ఓటర్ జాబితాలో నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమం చివరగా పోలీస్ అధికారులు మరియు పోలీస్ సిబ్బందితో క్రింద ఓటర్లచే ప్రతిజ్ఞ చేయించారు. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై సంపూర్ణ విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలు, స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత మరియు ప్రశాంత ఎన్నికల గౌరవాన్ని కాపాడుతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష భేదం ఏ విధమైన ఒత్తిళ్లకు లోను కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఏఆర్డీఎస్పీ రంగనాయక్, ఆర్ఐ శైలేందర్, ఆర్ఎస్ఐలు నరేష్, హరీష్, పోలీస్ కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Hands down.